ॐ श्री महासरस्वती మాతయే నమః.
ఓరి సేవక, ఎవడో ముడమాల సిద్ధుందనేవాడు మన మడమచంద్ర వచ్చిన వాడట. వాడు ఎచ్చటున్నాడో పిలుపు రా సేవక.
సిద్ధయ్య.
అన్నయ్య, నేనే నిలబడలేదన్నయ్య.
నీచ జాతి వాడవగట నీకు తెలియదా? నీచ జాతి వాడవగట నీకు తెలియదా? నీచ జాతి విడిచి పలుకుర మాతో, నీచ జాతి విడిచి పలుకుర మాతో. వాదమేల రాజిత పాదములో పట్టరా, వాదమేల రాజిత పాదములో పట్టరా, కారణంబు లేదంటే లేదు బొమ్మురా, కారణంబు లేదంటే లేదు బొమ్మురా.
అంత పని దైవాకమేలరా
నీచ జాతి వాడవగట నీకు తెలియదా?
అన్నయ్య.
వాదమేల రాజిత పాదములో పట్టరా, పాదమేల రాజిత పాదములో పట్టరా, కారణంబు లేదంటే లేదు బొమ్మురా, కారణంబు లేదంటే లేదు బొమ్మురా. నీచ జాతి వాడవగట నీకు తెలియదా?
నీ కులమో వారిలో పేదలున్నరురా, నీ కులమో వారిలో పేదలున్నరురా, నీకు మాకి పొట్టు సరిపోదుర సిద్ధ, నీకు మాకి పొట్టు సరిపోదుర సిద్ధ, నేత జాతి వాడవగట నీకు తెలియదా? ఎన్ని చెప్పినా గాని వినజాలకున్నవేమిరా, ఎన్ని చెప్పినా గాని వినజాలకున్నవేమిరా, మొండి బండలా ఉన్న వేలు రసిద్ధ, మొండి బండలా ఉన్న వేలు రసిద్ధ, నేత జాతి వాడవగట నీకు తెలియదా? గండు మేరి నాతో మెండు నడదరా, గండు మేరి నాతో మెండు నడదరా, మన్ను మిన్నుగానే నిన్నదలము సిద్ధ, మన్ను మిన్నుగానే నిన్నదలము సిద్ధ, నేత జాతి వాడవగట నీకు తెలియదా?
అన్నయ్య,
విలవేత కడియాల ఏ పోరెరా, విరవేత కడియాల ఏ పోరెరా, నిరతముగా వెలిగేటి ఆచార్యరా, నిరతముగా వెలిగేటి ఆచార్యరా, నేత జాతి వాడవగట నీకు తెలియదా? నేత జాతి విడచి పలుకురమాతో, నేత జాతి విడచి పలుకురమాతో. ఓరి నీచాత్మ, నీవెవరు? నీ తల్లిదండ్రులు ఎవరు? చక్కని మాటలాడక నిత్యముగా తెలుపుమురా బాబీ.
అన్నయ్య, నా యొక్క ఊరు మురమాల గ్రామము. నా తల్లి యాదాబి, నా తండ్రి పీరు సాహెబు. వారి గర్భంలో జన్మించి నా పేరు ముద్దుగా సిద్ధయ్య అందరన్నయ్య. అన్నామతో ఒక నేరు కదన్నయ్య. నేనెవరు, నేను తెలిపే పలుకు ఒక్కసారి ఆలకింపు అన్నయ్య.
అది వేలాగులో తెలుపుమురా బాబీ.
ఎవరని అడగితే సీగవుతున్నది ఏమని తెలుపుతు వినరన్నా. నేతకారునై లోకములో నీకే ముతవిగ విధములు తినయా. మోటా మొదట పూటి వాసని ఒక గుంటిలో నుండి నయా. మోటా మొదట పూటి వాసని ఒక గుంటిలో నుండి నయా. మోటో మైల మరపు చేసుకొని కష్టముతోనే వాసినయా. తల్లి తండ్రి మతమున బోటి సర్వతనయా తెలియునయా. తల్లి తండ్రి మతమున బోటి సర్వతనయా తెలియునయా. తాను పుట్టిన దేహములో బల పుటలో పబూటు తినయా. సూకారగతము చుట్టుకున్నది ఎవరిని అడిగే మున్నదయా.
ఏమి నీతులు పలుకుతున్నావు రా పాపి?
సూకారగతము చుట్టుకున్నది ఎవరిని అడిగే మున్నదయా. తాను పుట్టిన దేహములో బల పుటలో పుట్టు తినయా. ఎవరని అడిగితే సీగవుతున్నది ఏమను తెలుపుతు వినరన్నా. పూతకు పుట్టిన పాతర బుల్లది పాడు చేయమున్నదయా. పూతకు పుట్టిన పాతర బుల్లది పాడు చేయమున్నదయా. చిత్తాతే కుల చితారి బొమ్మకు ఎవరని అడగితే సీకవుతున్నది ఎమని తెలుపుదు వినరన్నా. చేతకారునై లోకములోనికి ముట్టవిగ విధాతోసినయా. తొమ్మిది కిటికీల మేడ లోపల ధర్మరతనయ్యుండినయా. తొమ్మిది కిటికీల మేడ లోపల ధర్మరతనయ్యుండినయా. నమ్మి వీరయ్య లింగయ్య మూర్తికి నమ్మి దేవ జయవసినయా. ఎవరని అడగితే సీకవుతున్నది ఎవని తెలుపుతు వినరన్నా. చేతకారునై లోకములోనికి ముద్దవిగ విధాతోసినయా.
ఓరి నిజాత్మ, నీవెవడవు? నీ ఊరు ఏది? నీ వర్ణమేమిటి? పక్కన మాటలాడక నిత్యముగా తెలుపమురా బాబీ.
అన్నయ్య, సర్వ ప్రపంచమంతా ముట్టు మయలో ముని తెలుచుండగా నన్ను ముట్టరాదనుచున్నావు. ముట్టు మయలో ముని తెలుచుండగా నన్నేలా అపరాధ కాంటున్నాయా? అన్నయ్య, ఈ ముట్టులోంటి భావం ఏంటో నేను తెలిపేదను, ఒక్కసారి ఆలకింపు అన్నయ్య.
వేలాడగా తెలుపమురా బాబీ.
మోటో మోటనే ఏరు, మోటారాదనే ఏరు, ఈ మోటో రాకంబు ఈ సిరి రమ్మే. మొన్నల మోటను మొట్టోనే తలగొట్టు, మొన్నల మోటను మొట్టోనే తలగొట్టు, మొట్టు లోపల మోటు అది ఎలా సంసే.
అన్నా. కబలములో ఏ ముట్టు కబలంబై వెలసింది. కబలములో ఏ ముట్టు కబలంబై వెలసింది. కబలములో ఏ ముట్టు కాంతిగా అన్నా. నెలకొక్క దినమాయే నేర్పుతోయి మోటు. నెలకొక్క దినమాయే నేర్పుతోయి మోటు. పాదాన సాగే అన్నా. అన్నా. రెండో నెలలో దినము అండాబాయక రాత్రి. రెండో నెలలో దినము అండాబాయక రాత్రి. శ్రీహరిని వెతకుతూ చిలుకవలె తిరిగే. అన్నా. మూడో నెలలో దినము మురికి గర్భము నందు.
ఏమి శోకం చేస్తున్నావు రా పాపి?
మూడో నెలలో దినము మురికి గర్భము నందు మూల ప్రాణము నందు ముత్తేరు పరిసే. అన్నా. నాలుగో నెలలుగా దినము నాగాకాంతుడు వచ్చే.
4 నెలలుగా దినము నాగాకాంతుడు వచ్చే నవసూసాగారమున నవమేరు పరిసే. అన్నా 6 నెలలు 5 నెలలుగా దినము ఆశాద శివుడొచ్చే. 5 నెలలుగా దినము ఆశాద శివుడొచ్చే సంతానము తెలుసు కవమేరు పరిసే. అన్నా 6 నెలలుగా దినము ఆరో బ్రహ్మ వచ్చే. 6 నెలలుగా దినము ఆరో బ్రహ్మ వచ్చే అభయ హస్తము విడిచి ఆయుషి పోతే. అన్నా 7 నెలలుగా దినము ఎరుకాయే జీవులకు. 7 నెలలుగా దినము ఎరుకాయే జీవులకు మనసు కోము కొట్టి మనసుతో తెలిపే. అన్నా 8 నెలలుగా దినము ఏర్పాడే పిండము. 8 నెలలుగా దినము ఏర్పాడే పిండము కాంతాసి గర్భమున కదలాడ సాగే.
అన్నా 9 నెలలుగా దినము గారము విడుమానే, 9 నెలలుగా దినము దారము విడుమానే, ఉత్పత్తి ఆయన ఈ భూమి పైన. అన్నా తల్లి ఒక్కతే గాని తండ్రులందరూ తెలియ. అన్నయ్య తల్లి ఒక్కతే గాని తండ్రులందరూ తెలియ, తమ తప్పు తీర్చామని దండము పెట్టే. అన్నా ఈ పిండవచనంబు ఈ పిండ శాస్త్రంబు, ఈ పిండవచనంబు ఈ పిండ శాస్త్రంబు, కారు పిండము చేత కన్నీరు తల్లి. అన్నా మాయా మంత్రాసాని మైపోతులోరయ్యా, మాయా మంత్రాసాని మైపోతులోరయ్యా, మంత్రములు చదవద్దు మైపోతు పోతే. అన్నా మొట్టు మొట్టనే మొట్టారాధనయేరు ఈ మొట్టోరా తంబు ఈ వేరే రందే. అన్నా అన్నయ్య, ముట్టు ఇలా ఉండనన్నయ్య.
ఓరి నిజాత్మ, మర్యాదగా నీ మూడు మాల గ్రామంకి ఎల్లుమురా పాపి, లేదా నీ కర్మ అనుభవించదు.
ఎలా?
ఓరి నిజాత్మ, మర్యాదగా నీ మూడు మాల గ్రామంకి ఎల్లుమురా పాపి, లేదా నీ కర్మ అనుభవించదు.
అన్నయ్య, ఆ యొక్క పరిశోధన సాధించే వరకు ఇతరుని పోతాను అన్నయ్య.
చూడము రాని గతి ఏమి? ఎంత చెప్పినా వినదాలకున్నావు. అదిగో నా తమ్ముడు శివపోతులు వచ్చుతున్నాడు, ఇంకా నీ కర్మ అనుభవించదు. ఓరే నిజాత్మ, అటునైనా నేను ఒక్కొక్క మరో తెలిపదన ఆలకించురా బాబి.
అది ఎలా తెలుపు అన్నయ్య.
చూడా మఠము వేడురా ఓరోరి సిద్ధాన్ని చూడా మఠము వేడురా.
అదే దెంగి పడింది లోపల ఇప్పుడు ఉందిలే.
నీచుడా మా మఠము ఎడురా నీకు మగు సంబంధమేమే. నీచుడా మా మఠము ఎడురా నీకు మగు సంబంధమేమి లేదు. పోరా పాపివాడ దూరముందర మఠము విడచి నీచుడా మఠము విడురా. పుట్టిన వర ఏక కులముల పెరిగిన వర బ్రహ్మ జాతుల.
అవునన్నయ్య.
పుట్టిన వర ఏక కులముల పెరిగిన వర బ్రహ్మ జాతులు అపకీర్తి తెచ్చినావు అతములేకువాడ నీచుడా మఠము వీడురా.
తండ్రి పాదము పట్టగానే భేదముల దేవు మాతో.
అవునన్నయ్య.
తండ్రి పాదము పట్టగానే భేదముల దేవు మాతో. అపకీర్తి తెచ్చినావు అదముగా దోకువాడా నీచుడా మతము వీడురా. తండ్రి నీ నాయన అంటావు మమ్మల్ని అన్నయ్యలంటావు.
అవునన్నయ్య.
తండ్రిని జరి నాయన అంటావు మమ్మల్ని అన్నయ్యలంటావు. దేవు పదిక తోడ దూరముండర మదము విడచి నీచుడా మతము విడురా. ఆచార్య దొరకదో దొరకపోతదో ఓరోరి సిద్ధ దొరకదో దొరకపోతదో.